ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అని ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే అరవింద అంటుంది, మిత్ర జాతకం అంతా గండాలే, ఎప్పటి నుంచి ఏ గండాలు ఎటువైపు నుంచి వస్తాయో అని చెప్పి మనం టెన్షన్ పడుతూ మిత్రని కాపాడుకోవడం తప్ప మనం ఏం చేయగలుగుతాము అని చెప్పి అరవింద టెన్షన్ పడుతూ ఉంటే, కంగారు పడకు పెద్దమ్మ అని చెప్పి వివేక్ చెప్తూ ఉంటాడు. కంగారు పడకుండా ఎలా ఉండాలి అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, ఒకప్పుడు అంటే లక్ష్మీ వదిన ఉండేది కాబట్టి లక్ష్మీ వదిన జాతక ప్రభావం వల్ల ఇక మిత్ర అన్నయ్యకి అంతగా ఇబ్బంది ఉండేది కాదు, కానీ ఇప్పుడు లక్ష్మీ వదిన లేదు, ఇప్పుడు ఎలా కాపాడుకోవాలో అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, అసలు లోకమంతా అందరూ మనమంతా నమ్మింది ఇక లక్ష్మి లేదు అన్న నిజం ఆ దీక్షితులు గారు నమ్మడం లేదురా, ఖచ్చితంగా లక్ష్మి బ్రతికే ఉంది అని అంటున్నారా అని చెప్పి అరవింద అంటుంది. అక్కడే దేవి అని కూడా ఉంటుంది. దేవి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో దీక్షితులు గారు ఏంటి లక్ష్మి బ్రతికే ఉంది అంటున్నారు, కొంపతీసి లక్ష్మి నిజంగానే బ్రతుకుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇటు పక్క వివేక్ అంటాడు, అంటే పెద్దమ్మ మరి ఒకవేళ వదిన లక్ష్మి వదిన బ్రతికే ఉంటే మరి ఎందుకు తిరిగి రాలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, చూడు నువ్వు అన్న ప్రశ్నలోనే జవాబు కూడా ఉంది, లక్ష్మి బ్రతుకుంటే తిరిగి మన దగ్గరికి వచ్చేది కదా, రాలేదంటే లక్ష్మి లేనట్టే. చూడక్క ఆ దీక్షితులు చెప్పిన ప్రతి మాట నమ్మాల్సిన అవసరం లేదు, అంత గుడ్డిగా ఉండద్దు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది దేవయాని అరవిందతోని. అప్పుడు అరవింద అంటుంది, దీక్షితులు గారు చెప్పింది ప్రతిదీ కూడా జరిగింది కదా, ఇది కూడా నిజం అవ్వాలనే కోరుకుంటున్నాను, ఒకవేళ నిజమైతే అంతకన్నా సంతోషించేది ఇంకేమీ ఉండదు అని చెప్పి అరవింద వెళ్తూ, వివేక్ దేవయాని మిత్రకి గండాలున్న విషయం దాచండి, ఎవరికి చెప్పొద్దు అని చెప్పి ఇక అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క మిత్ర లక్కీ స్కూల్కి వెళ్తాడనమాట. ఇక కారు దిగగానే ఇక వస్తుందనమాట జాను. బావగారు ఏంటి ఇలా వచ్చారు అనగానే, లక్కీ కోసం, లక్కీ కనిపించట్లేదేంటి అనగానే, లక్కీయా ఇందకే జున్నుతోనే వెళ్ళింది, జున్ను వాళ్ళ ఇంటికి, ఇక వాళ్ళే డ్రాప్ చేస్తా అన్నారు అనగానే, అవునా జున్ను అంటే ఆ చింపిరి జుట్టు ఉంటుంది, గండు ముక్కలాగా ఇలా ఉంటుంది, అలాగే వాడు కదిలితే కందిరీగలాగా మాట్లాడుతూనే ఉంటాడు, పెద్ద హీరో అనుకుంటాడు, వాడేనా అని చెప్పి అంటూ ఉంటాడనమాట మిత్ర. ఇప్పుడు జాను అంటుంది, వాళ్ళు ఇన్ని గుణాలు ఉన్నాయని నేను గమనించలేదు బావగారు అనగానే, వాడు షో ఆఫ్ చేస్తే నేను గమనించాను అంతే అని చెప్పి అంటాడు మిత్ర. జున్ను is great, వాళ్ళు ఇంత టాలెంట్ ఉందా అనగానే, టాలెంటా పాడా అని చెప్పి మిత్ర అంటాడు. వాడికి ఇంత మంచి క్వాలిటీ ఉందంటే పెద్దయ్యాక పెద్ద బిజినెస్ మ్యాగ్నెటే అవుతాడు అని చెప్పి జాను అంటూ ఉంటే, అబ్బా వాడుకున్న క్వాలిటీస్ గురించి ఇప్పుడు నా క్లాస్ పీకకు జాను అని చెప్పి అంటాడు మిత్ర. ఆయన లక్కీ ఆ జున్ను గాడితో వెళ్ళడం ఏంటి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, వాళ్ళిద్దరు భలే క్లోజ్ అయిపోయారు బావగారు, బ్రో బ్రో అనుకుంటూ అన్న తమ్ముళ్ళలాగా అక్క చెల్లెలాగా ఎంత క్లోజ్ అయిపోయారో, అయినా డ్రాప్ చేస్తా అన్నారు కదా, డ్రాప్ చేసేస్తారులేండి, ఇందులో అంత చిరాకెందుకు అని చెప్పి జాను అంటూ ఉంటే, లేదు లక్కీని నేనే పికప్ చేసుకుంటాను అని చెప్పి మిత్ర అంటాడు.
ఆ తర్వాత మిత్ర అంటాడు, సరే కారెక్కు జాను అనగానే, ఎందుకు బావగారు నేను వెళ్ళిపోతాను అనగానే అప్పుడు మిత్ర అంటాడు, నిన్ను డ్రాప్ చేయడానికి కారు ఎక్కమనడం లేదు, నాతో పాటు జున్ను వాళ్ళ ఇంటికి రా అనగానే, దానికి నేనెందుకు, మీరు లోపలికి వెళ్ళి తీసుకురావచ్చుగా అని చెప్పి అంటుంది జాను. నేను లోపలికి వెళ్తే ఆ జున్నుగడు మొహం చూడాల్సి వస్తుంది, నాకైతే వాడి మొహం చూడబుద్దే కావడం లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అదేంటి ఏదో బిజినెస్ లైవ్ రైవలరీ లాగా అలా అంటారు అనగానే, వాడు నాకు ఎనిమియే అని చెప్పి మిత్ర అంటాడు. ముందు కారు ఎక్కువ అనగానే సరే అయితే అని చెప్పి ఇక మిత్ర అలాగే జాను కారు ఎక్కుతారనమాట. మరోపక్క అర్జున్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. నేను ఒక 5 మినిట్స్లో బయలుదేరుతాను, ఇక అక్కడంతా ఏర్పాట్లన్నీ చూసుకోండి అన్నట్టుగా చెప్తూ ఉంటాడనమాట. ఈ లోపల అర్జున్ వాళ్ళ అమ్మ వస్తుంది. ఏంట్రా కంగారు అనగానే, కంగారు ఏం లేదమ్మా, మనం బయలుదేరదాము, లక్ష్మి ఏది అనగానే లక్ష్మి రెడీ అవుతున్నట్టుంది అనగానే ఈ లోపల లక్ష్మి రూమ్లో నుంచి నార్మల్ శారీ కట్టుకొని వస్తుంది. ఇక అర్జున్ వాళ్ళ అమ్మ చూసి షాక్ అవుతారు. ఇక అప్పుడు లక్ష్మితో అంటాడనమాట, ఏంటి నువ్వు ఇంకా రెడీ అవ్వలేదేంటి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, జున్ను స్కూల్ నుంచి రావాలి కదా, వాడు స్కూల్ నుంచి వచ్చాక రెడీ అయ్యి మేము ఇద్దరం కలిసి వస్తాము అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, లక్ష్మి నీకు సెకండ్ థాట్స్ ఏమీ లేవు కదా, మమ్మల్ని సైలెంట్గా పంపించేసి ఇంట్లో కూర్చుందాం అన్న థాట్ అయితే ఏం లేదు కదా అని చెప్పి అర్జున్ అంటాడు. ఇప్పుడు లక్ష్మి అంటుంది, అయ్యో అర్జున్ గారు, నేను అంత సులువుగా మాట ఇవ్వను, మాట ఇచ్చానంటే ఖచ్చితంగా మాట తప్పను, మీరు ధైర్యంగా వెళ్ళండి అని చెప్పి అంటుంది లక్ష్మి. సరే అయితే నీ మీద నమ్మకంతోనే మేము ఇద్దరం వెళ్తున్నాము, జున్ను రాగానే రెడీ అయ్యి వచ్చేసేయండి అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ బయలుదేరతారు పార్టీకి. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, చలమయ్య జున్ను రాగానే నాకు చెప్పు, జున్నుకి స్నాక్స్ రెడీ చేసి పెట్టాను అని చెప్పి మాటల్లోనే వస్తాడనమాట జున్ను. అమ్మ అనుకుంటూ వచ్చావా త్వరగా రెడీ అవ్వు అనగానే, అమ్మ నా ఫ్రెండ్ కూడా తీసుకొచ్చాను అని చెప్పి లక్కీని చూపిస్తాడు. ఇక లక్కీ మెల్లగా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు లక్ష్మికి స్కూల్లో లక్కీని చూస్తుంది కదా, ఇక అదంతా గుర్తొస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి వెళ్ళి లక్ష్మి మోకాళ్ళ మీద కూర్చొని లక్కీని అలా పట్టుకొని నిమురుతూ ఉంటుందన్నమాట. ఇక లక్కీని అలా చూస్తూ ఉంటుంది, ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక జున్ను వచ్చి అమ్మ తినే నా ఫ్రెండ్ అమ్మ అనగానే అప్పుడు లక్కీ అంటుంది, మేమిద్దరం ఆల్రెడీ స్కూల్లోనే పరిచయము చూసుకున్నాము అని చెప్పి లక్కీ చెప్తూ ఉంటే, ఓ అయితే మీరు ఆల్రెడీ ఫ్రెండ్స్ అనమాట అని చెప్పి అంటాడనమాట జున్ను. ఆ తర్వాత ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి లక్ష్మి అంటుందన్నమాట లక్కీని. మీరు కూడా అలాగే చూస్తున్నారుగా, అందుకే నాకు కూడా అలా చూడాలనిపించింది అని చెప్పి లక్కీ అంటుంది. ఆ తర్వాత జున్ను అంటాడు, అమ్మా పార్టీకి జున్నును అదే లక్కీని కూడా ఇన్వైట్ చేశానమ్మా అనగానే, సరే అయితే ముందు స్నాక్స్ తిను అనగానే, లేదమ్మా ముందు నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు లక్కీకి పెట్టు అని చెప్పి ఇక జున్ను వెళ్తాడు. తర్వాత లక్ష్మి లక్కీని కూర్చోపెట్టి నువ్వు ఇక్కడే కూర్చో, నేను స్నాక్స్ తీసుకొస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. మరోపక్క మిత్ర అలాగే జాను బయలుదేరతారు కదా కారులో. ఇక మిత్ర అంటాడు, అవును వివేక్ ఏమంటున్నాడు అని చెప్పి జాను అంటూ ఉంటే, ఏముంది అనడానికి ఏముంది, మా పరిస్థితి ఏంటో మాకే అర్థం కావట్లేదు అనగానే, అంతా it will be all right, Devayani పిన్ని ఖచ్చితంగా ఎప్పుడొకప్పుడు తన మనసు కరుగుతుంది, మీ పెళ్ళి ఒప్పుకుంటుంది అని చెప్పి అనగానే అప్పుడు జాను అంటుంది, బావగారు మీరు అందరి గురించి ఆలోచిస్తారు, అందరి గురించి చాలా కేరింగ్గా చూసుకుంటూ ఉంటారు, అలాంటిది మీరు ఎందుకు అక్కని అర్థం చేసుకోలేకపోయారు? మీ అక్క వల్ల ఆల్మోస్ట్ మేము వీధిని పడే పరిస్థితికి వచ్చామన్న సంగతి మర్చిపోయావా అని చెప్పి మిత్ర అంటాడు.
మీ అక్కని నేను ఎప్పుడూ క్షమించలేను, అందుకే నా కోపం అని చెప్పి మిత్ర అంటూ ఉంటే జాను అంటుంది, అక్క ఎప్పటికీ తప్పు చేసుండదు బావగారు, నేను నమ్ముతున్నాను అని చెప్పి అంటుంది జాను. అప్పుడు మిత్ర అంటాడు, మీ అక్క తప్పు చేసింది నేను నమ్ముతున్నాను, అయినా మీ అక్క తప్పు చేసింది కాబట్టి దేవుడు కూడా సరైన శిక్ష వేసి పైకి తీసుకెళ్ళిపోయాడు, అయినా మీ అక్క గురించి మాట్లాడుకు, నాకు ఆ టాపిక్ మాట్లాడడం ఇష్టం లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, అక్క చనిపోయింది అని నేను నమ్మలేకపోతున్నాను, అక్క ఇంకే బ్రతికే ఉందని అనిపిస్తుంది, చనిపోయిందంటే నా మనసు నమ్మలేకపోతుంది బావగారు అని చెప్పి జాను అంటుంది. మిత్ర అంటాడు, మరీ అంత పిచ్చిగా ఆలోచించొద్దు జాను, ఎందుకంటే మీ అక్క చనిపోయింది, మీ అక్క మీద నీకు ప్రేమ ఉండొచ్చు, కానీ మరి ఊరంతా నమ్మింది, నువ్వెందుకు నమ్మలేవు అనగానే అప్పుడు జాను అంటుంది, మీరు ఆలోచించండి బావగారు, ఆ రోజు బస్సు యాక్సిడెంట్లో అందరి డెడ్ బాడీస్ దొరికాయి, కానీ అక్కది దొరకలేదు కదా, అందుకే అక్క ఎక్కడో క్షేమంగానే ఉంటుందని నా మనసు చెప్తుంది అని చెప్పి జాను అంటుంది. మరోపక్క లక్ష్మి స్నాక్స్ తీసుకొస్తుంది. ఇక తీసుకో లక్కీ అని చెప్పి ఇస్తూ ఉంటే ఇక లక్కీ తీసుకోబోతూ ఉంటుంది. ఒక నిమిషం ఆగు నేనే తినిపిస్తాను అని చెప్పి లక్కీ తినిపిస్తూ ఉంటుంది లక్కీకి. ఇక లక్కీ తింటూ జును చాలా లక్కీ ఆంటీ అనగానే ఎందుకు అని చెప్పి అంటుంది లక్ష్మి. మరి అమ్మ తినిపిస్తే ఇంత టేస్టీగా ఉంటుందని నాకు తెలీదు, నిజంగా వాళ్ళు చెప్పే మాటలు నిజమే అనిపిస్తుంది, మీరు తినిపిస్తుంటే మా అమ్మ తినిపిస్తున్నట్టే అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంది అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఇక నువ్వు ఎప్పుడు మా ఇంటికి వచ్చినా నేనే తినిపిస్తాను అని చెప్పి ఇక తినిపిస్తూ కబుర్లు చెప్తూ ఉంటుందన్నమాట లక్ష్మి. మరోపక్క మిత్ర వచ్చేస్తాడనమాట. ఇంటి దగ్గరికి రాగానే ఏంటి ఇదే అర్జున్ వాళ్ళ ఇల్లా అని చెప్పి అనగానే అవును మీకు ఎలా తెలుసు అని చెప్పి జాను అంటూ ఉంటే అర్జున్ వాళ్ళ ఇల్లు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, వాడు నాకు కాలేజ్ ఫ్రెండ్, సరే సరే నువ్వు వెళ్ళి తీసుకురాపో లక్కీని అనగానే సరే అని చెప్పి ఇక జాను కార్ దిగి లోపలికి నడుచుకుంటూ వస్తుంది. ఇక గార్డెన్లో నీళ్ళు పెడుతూ ఉంటాడనమాట చలమయ్య. ఎవరండి అని చెప్పి జానుని అంటూ ఉంటే ఇక నేను మీ ఇంటికి వచ్చింది కదండి, జున్ను ఫ్రెండ్ లక్కీని తీసుకురావడానికి వచ్చాను అనగానే సరే అమ్మ హాల్లో ఉన్నారు వెళ్ళండి అని చెప్పి అతను అనడంతోనే ఇక జాను నడుచుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో హాల్లోనే ఉంటుందన్నమాట లక్ష్మి లక్కీకి తినిపిస్తూ. ఇక మరోపక్క జున్ను రెడీ అవుతూ ఉంటాడనమాట షర్ట్ వేసుకుంటూ. అమ్మ ఒకసారి ఇట్రా నా షర్ట్ బటన్స్ పెడదు అనగానే సరే అని చెప్పి ఇక లక్ష్మి ఏమో లక్కీ నువ్వు తింటూ ఉండు నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది జాను వచ్చే టైంకి. మరోపక్క మిత్ర కార్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏంటి ఇంకా రాలేదు అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇటుపక్క లక్ష్మి వెళ్ళగానే జాను వస్తుంది కదా, ఏం టీచర్ మీరు ఇక్కడికి వచ్చారు అని చెప్పి అనగానే నేనే కాదు మీ డాడీ కూడా వచ్చారు అని చెప్పి జాను చెప్తుందనమాట లక్కీకి. మరి నాన్న కూడా వస్తే లోపలికి తీసుకురావచ్చు కదా అని చెప్పి లక్కీ అంటుంది. నిన్నే బయటికి తీసుకురమ్మని నన్ను పంపించారు అని చెప్పి జాను చెప్తుంది. ఆకలిగా ఉంది టీచర్, ఈ స్నాక్స్ తిన్నాక వెళ్దాము కూర్చోండి అనగానే సరే అని చెప్పి ఇక లక్కీ పక్కనే జాను కూర్చుంటుంది. మరోపక్క లక్ష్మి వెళ్తుంది కదా బటన్స్ పెట్టడానికి, అదే షర్ట్ బటన్స్ పెట్టడానికి జున్ను దగ్గరికి వెళ్తుంది కదా. ఇక జున్ను అంత పిచ్చి పిచ్చిగా పెట్టుకుంటాడు. నీకు రాకపోతే నాకు చెప్పమని చెప్పాను కదా, నేర్చుకుంటావు కదా తర్వాత అయినా, ముందు నాకు చెప్పాలి కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జున్ను అంటాడు, నువ్వే నా పనులన్నీ చేసేస్తూ ఉంటే నేను ఎప్పుడు నేర్చుకుంటానమ్మా అనగానే వయసుతో పాటు అవే వస్తాయిలే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే లేదమ్మా అవన్నీ నాకు తెలీదు, నా పనులన్నీ నాకు చేసుకోవడం రావాలి అంతే అని చెప్పి అంటాడు జున్ను.